Welcome to S ten channel. ఈరోజు ప్రధాన వార్త చూస్తే పివికి bharat ratna. నిజంగా తెలంగాణ ప్రజలారా, ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల నుండి, తెలంగాణ నుండి p.v. narasimha rao గారికి bharat ratna అత్యున్నత పురస్కారం రావడం చాలా ఆనందదాయకం, అందరికి సంతోషం. ప్రధానంగా మా ఎస్టెన్ ఛానల్ నుండి p.v. narasimha rao గారికి నివాళులు అర్పిస్తూ ఆయనకి వచ్చిన గౌరవానికి, ఆయనకు దక్కిన ఈ bharat ratna పురస్కారానికి ప్రత్యేకంగా మా టీవీ ఛానల్ నుండి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇక వార్తల్లోకి వెళ్తే p.v. narasimha rao గారు భారతదేశంలో ఒక గొప్ప ప్రధానిగా ప్రస్తావన ఉన్న మహోన్నత వ్యక్తి. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి కాలంలో ఆయన భారత ప్రధానిగా సౌత్ india నుండి నంద్యాల నుండి పోటీ చేసి నాడు ఎన్టీఆర్ గారి సహకారం మేరకు భారత ప్రధాని అయిండు. మరే నాడు కాంగ్రెస్ ప్రభుత్వం అండతో ప్రధాని అయిన చరిత్ర కూడా ఉన్నది. ఇకపోతే p.v. narasimha rao గారు మన తెలంగాణ ప్రాంతం వాడు, అదేవిధంగా బహుభాష కోవిదుడు, ఆయన దార్శనికుడు, ఆయన మేధావితనం, ఆయన జ్ఞానం, ఆయన యొక్క చతురత, ఆయన యొక్క చాణక్యం ముందర చాలామంది నిలబడలేరు అన్న వాస్తవాన్ని కూడా గుర్తుంచుకోవాలి. p.v. narasimha rao గారు చేసిన ఏదైతే సేవ కృషి ఉన్నదో అది చరిత్రలో ఒక నిలువుటద్దంగా ఉంటుంది. ప్రధానంగా భారతదేశ చరిత్రలో, తెలంగాణ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన రోజు. భారతదేశ యొక్క ఆర్థిక విధానాన్ని రూపొందించడంలో, అదే ప్రపంచీకరణ రూ ప్రపంచీకరణ సిద్ధాంతాన్ని, ప్రపంచీకరణకు సంబంధించిన ఒక గొప్ప ఉన్నత ఉన్నతమైన ఒక మార్కెట్ విపణిని ప్రపంచ దేశాలతో ఏ విధంగా వ్యాపారం చేయాలి, భారతదేశ అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి. అయితే ఎల్పిజి ఏదైతే ప్రపంచీకరణలో భాగంగా ఎల్పిజి ఫార్ములాని రూపొందించిన ఘనత p.v. narasimha rao గారికి, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి గారికి ఇద్దరికి చెందుద్ది. మరి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అయితే భారతదేశంలో స్వేచ్ఛ విపణి, స్వేచ్ఛ వ్యాపారం చేయడంలో వీళ్ళ యొక్క ప్రధాన పాత్ర ఉంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఎఫ్డిఐ పేరుతో వస్తున్న, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో వస్తున్న ఏదైతే విదేశీ పెట్టుబడులు ఉన్నాయో దానికి రూప్ అంటే పూర్తి ఒక మార్గాన్ని వేసి ఒక పయనీర్గా, ఒక దార్శనికుడిగా ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి p.v. narasimha rao గారు. గతంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడు కాలంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేసిన ఘనత p.v. narasimha rao గారికి ఉన్నది. మరి ఏదేమైనప్పటికీ p.v. narasimha rao గారి ప్రస్తావన, ఆయన యొక్క జీవితం, ఆయన యొక్క రాజకీయ జీవితాన్ని మరొక మారు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.